అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
NTR ఫస్ట్ టైం బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చి చేసిన మూవీ వార్ 2. రీసెంట్ గా పెండింగ్ సాంగ్ షూటింగ్ కూడా మొదలైంది. బాలీవుడ్ గ్రీక్ గాడ్ తో స్క్రీన్ షేర్ చేసుకున్న NTR ఇందులో నెగిటివ్ రోల్ చేస్తున్నాడన్నారు. హ్యూమనాయిడ్ అంటే ఆల్మోస్ట్ రోబోటిక్ రోల్ కూడా వేశాడన్నారు. ఇందులో ఏది నిజమో తెలిసేందుకు హింట్ రూపంలో తన పాత్రల పేర్లు బయటకొచ్చాయి. రిలీజ్ కి ముందే 1500 కోట్ల నుంచి 1800 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తున్న వార్ 2 మూవీలో NTR వేసింది సింగిల్ రోల్ కాదు. అలా అని తను రెండు పాత్రలేశాడంటే కవలలు లేదంటే ఒకే పోలికలుండే ఇద్దరు వ్యక్తులనుకునే ఛాన్స్ ఉంది. కానీ అది కూడా నిజం కాదు. వార్ 2లో NTR పేరు ఏజెంట్ విక్రమ్ అనే మాట ఫైనల్ అయింది. ఇక ఫైనల్ కావాల్సింది వీరేంద్ర రఘునాథ్ పాత్ర ఎవరిది, ఎందుకు ఆ పాత్రని సైలెంట్ చేశారు, NTR ఎందుకు వార్ 2 మూవీ ఒప్పుకున్నాడో ఆ పాత్ర డీటెయిల్స్ తో క్లారిటీ వస్తుందా? Take a look.
War 2లో man of masses NTR రెండు పాత్రల్లో కనిపిస్తాడనే మాటే నిజమయ్యేలా కనిపిస్తోంది. ఎందుకంటే ఈ సినిమాలో హృతిక్ పాత్ర ఆల్రెడీ కబీర్ అని మొదటి పార్ట్ చూసిన ఎవరికైనా అర్థమైపోతుంది. మరి ఏజెంట్ విక్రమ్ పేరు వినపడగానే ఖచ్చితంగా ఇది NTR వేసే పాత్ర పేరని తెలుస్తోంది. కాకపోతే ఏజెంట్ వీరేంద్ర రఘునాథ్ ఎవరు? అదే అసలు NTR వేసే పాత్రనే ప్రచారం కూడా ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా ఏజెంట్ విక్రమ్ పేరు వినిపిస్తోంది. ఇక్కడే పరోక్షంగా ఇందులో NTR రెండు పాత్రలు వేస్తున్నాడనే హింట్ ఇచ్చారా, లేదంటే మరి ఇంకెవరైనా ఆ పాత్ర వేస్తున్నారా? ఇలాంటి డౌట్లు రావడం కామన్. కానీ రెండు పాత్రలు కూడా వేసింది NTR అని తెలుస్తుంది. అలానే ఇది డ్యూయల్ రోల్ చేసిన సినిమా కాదు. అక్కడే అసలు ట్విస్ట్ మతిపోగొట్టేలా ఉంది. ఆల్మోస్ట్ 600 కోట్ల బడ్జెట్తో NTR, Hrithik, Kiara Advani కాంబినేషన్లో వార్ 2 తెరకెక్కింది. ఈ వారమే పెండింగ్ సాంగ్ షూటింగ్ కూడా మొదలైంది. ఆల్మోస్ట్ 3 సార్లు రిహార్సల్స్ చేసి సెట్లో కూడా రిహార్సల్స్ చేశాకే సాంగ్ షూటింగ్ మొదలెట్టేశారు. రెండో టీజర్తో పాటు ట్రైలర్ లాంచ్ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొదటి సాంగ్ ఎప్పుడనే ప్రశ్నకు ఆన్సర్ వచ్చేలోపే ఇందులో NTR వేసింది రెండు పాత్రలనే తేలింది. ఇక వార్ మొదటి భాగంలో కబీర్గా కనిపించిన హృతిక్ వార్ 2లో కూడా కబీర్గానే రెబల్గా మారిన ఏజెంట్గానే కనిపించబోతున్నాడు. అయితే ఇందులో ముందుగా NTR మాత్రం ఏజెంట్ వీరేంద్ర రఘునాథ్గా కనిపించి తర్వాత సెకండ్ హాఫ్ బిగినింగ్లో ఏజెంట్ విక్రమ్గా మారుతాడని తెలుస్తోంది. ముందుగా ఏజెంట్ వీరేంద్రగా కనిపించే NTR తర్వాత యాక్సిడెంట్లో చనిపోవడంతో తనని హ్యూమనాయిడ్గా మారుస్తారని తెలుస్తోంది. సో సగం మనిషి సగం రోబోగా అచ్చం టెర్మినేటర్లో ఆర్నాల్డ్ లాంటి పాత్రలో కనిపిస్తాడట. టీజర్లో చూపించిన పాత్ర సగం రోబోగా మారిన ఎసెట్ విక్రమ్దే అని కూడా బాలీవుడ్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. భారీ ట్విస్టులు లేకపోవడం వల్లే ఇలా కథని ఫిలిం టీం రివీల్ చేసి ప్రమోషన్లో ఎమోషన్ పెంచేస్తుందనే కామెంట్స్ పెరిగిపోయాయి.